ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు. ఈరోజు దేవుని వాగ్దానముగా యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనం, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి తన ప్రజల పట్ల ఉన్న ప్రేమను ఇక్కడ మనం గమనించవచ్చు. మన రక్షణకు మూలాధారం దేవుని ప్రేమయే. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక విడువక మన ఎడల కృప చూపుతా ఉన్నాడు. దేవుని ప్రేమ మానవులమైన మనకు ఊహకందదు. అది ఎంతో ఆశ్చర్యకరమైన ప్రేమ. ఆకాశం ఎత్తు కానీ సముద్రపు లోతు కానీ ఆయన ప్రేమతో పోల్చలేం. ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవుడు ఆయన. ఎవరు కూడా సమీపించలేని తేజస్సులో నివసించువాడు. ఆయన తన పోలికలో సృజించుకున్న మానవుల్ని పాపం నుండి విడిపించడానికి తన మహిమను విడిచి మట్టి శరీరాన్ని ధరించుకున్నాడు. మన మధ్యలో సంచరించాడు. మన కొరకు తన ప్రాణాన్ని దారపోసి శిలువ శ్రమలు సహించి అవమానాలు భరించి చివరకు చనిపోయి మూడవ దినమున లేచాడు. ఎందుకంటే మనకు నిత్యజీవం ఇవ్వడానికే. జగత్ పునాది వేయబడక మునుపే నిన్ను నన్ను ఎరిగిన దేవుడు ఆయన. అవ్వ ఆదముల పాపస్థితిని చూసిన దేవుడు వారి కొరకు రక్షణ ప్రణాళికను ఆనాడే ఏర్పాటు చేశాడు. అది ఇప్పటికీ కొనసాగుతూ మనల్ని నిత్యజీవం చేర్చేంత వరకు తన ప్రణాళిక నెరవేరుతూ ఉంటుంది. ఆయన ప్రేమ శాశ్వతమైనది. లోకమంతా ఆయన ప్రేమతో నిండి ఉంది. అనువనువున ఆయన ప్రేమను మనం గమనించవచ్చు. పరిశుద్ధ గ్రంథం అంతా ఆయన మన కొరకు రాసిన ప్రేమలేఖయే. ప్రతి పాట ఆయన ప్రేమను స్మరిస్తూ ఉంది. అంత గొప్ప దేవుని ప్రేమను గుర్తించగలుగుతున్నావా? ప్రియ స్నేహితులారా, నీవు నిద్ర లేచింది మొదలుకొని తిరిగి నిద్రకు ఉపక్రమించేంత వరకు ఎన్ని విషయాలలో ఆయన ప్రేమను మనం చూడగలమో గమనించు. నీ పాదాలు జారకుండా పట్టుకున్న సందర్భాలు ఎన్ని ఉంటాయో. నీ ప్రయాణాల్లో ఆయన దూతల కాపుదల లేదా? క్షణికావేశంలో నీవు చేసిన పాపాలు ఎన్ని ఉంటాయి? నీవు తలంచిన చెడు తలంపులు ఎన్ని? అవన్నీ కూడా క్షమించలేదా? ఇంత చేసినా దేవుడు నిన్ను తన సజీవ లెక్కలో ఉంచాడంటే శాశ్వతమైన ప్రేమ నిన్ను ప్రేమిస్తూ ఉంది. నీ పట్ల తన కృపను చూపుతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? నిన్ను పరిశుద్ధపరిచి తన పోలికలో చెక్కి పరిశుద్ధ పట్టణమైన పరలోకంలో నిన్ను చేర్చడానికే. అంత గొప్ప ప్రేమ గల దేవుణ్ణి రక్షకునిగా అంగీకరించు. ఆయన యందు విశ్వాసముంచు. ఆయన ఇచ్చు నిత్యజీవాన్ని స్వతంత్రించుకో. అట్టి కృప ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, గడిచిన కాలమంతా నీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరిచి మరొక నూతన దినమును చూసే భాగ్యం మాకందరికీ ఇచ్చారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రభువా, మీరే మొదట మమ్మల్ని ప్రేమించిన దేవుడిగా ఉన్నారు. తండ్రి, ఆ ప్రేమను గుర్తించలేని స్థితిలో ఎందరైతే ఉన్నారో వారందరి మనోనేత్రాలు తెరిచి అయ్యా నీ ప్రేమను గుర్తించినట్లుగా మీరు సహాయం చేయండి.
మా అపరాధముల వలన మేము చచ్చిన వారమై ఉండగా మీరు చూపిన మహాప్రేమ చేత క్రీస్తుతో కూడా మమ్మల్ని బ్రతికించారు. మీ కృపచేత మమ్మల్ని రక్షించుకున్నారు. మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు ఆకర్షించండి. ఏ ఒక్కరు నరకపాత్రులు కాకుండా ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి ప్రభువా. ప్రతి ఒక్కరి పట్ల నీ శాశ్వతమైన కృపను ఉంచండి. అపవాది కట్ల చేత బంధింపబడిన వారిని విడిపించండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. ఇంకా లోకాశలతో ఈడవబడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీ ప్రేమను గుర్తించినట్లుగా మీరు సహాయం చేయండి. అయ్యా, నీ రాకడ వరకు నీ ప్రేమను స్మరిస్తూ, నీ ప్రేమను ప్రకటిస్తూ నిన్ను మహిమపరిచే భాగ్యం మాకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం సమాధానము నిత్యత్వం వరకు మనందరికీ తోడైనుగాక. ఆమేన్. May God bless you.